కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు ఐదు నుంచి పదహైదు వేల వరకు, five thousand to fifteen thousand వరకు ఎంతైనా డిస్కౌంట్ అయితే అవ్వచ్చు అనమాట.
ఆర్ఎస్ టూ హండ్రెడ్ మీద ఇరవై వేల రూపాయలు అయితే ప్రైస్ తగ్గించి సేల్ చేస్తున్నారు. మన ఛానల్ డిస్కౌంట్, బార్గెనింగ్, ఇంకా తక్కువ డౌన్ పేమెంట్ కలిపి వెరసి మీకు ఎంత తక్కువ ధరలో వస్తుందో చూసుకో.
ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, బార్గెనింగ్ చేసుకోవచ్చు. మంచిగా ప్రైజులు అన్ని కూడా మీకు తగ్గించారనమాట. చాలా వరకు ఇరవై వేల వరకు అయితే ప్రైజులు అయితే తగ్గించారు.
ఆర్ఎస్ టూ హండ్రెడ్లు బయట ఎక్కడ దొరకవు. ఇక్కడ మాత్రం మూడు నాలుగు బండ్లు అయితే ఉన్నాయన్నమాట స్టాక్లో. ఆర్ఎస్ టూ హండ్రెడ్ మంచిగా ఉన్నాయి బండ్లు. ఇది కూడా ప్రైజు చూడండి, ఇరవై వేల రూపాయలు అయితే తగ్గించారు.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి అయితే వచ్చామన్నమాట. Dream Bikes లో చాలా బైక్స్ అయితే ఉంటాయి. ఇక్కడ అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయితే దొరుకుతుంది. సో ప్రతి బండి మీద కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు ఐదు నుంచి పదహైదు వేల వరకు, five thousand to fifteen thousand వరకు ఎంతైనా డిస్కౌంట్ అయితే అవ్వచ్చు అనమాట. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, బార్గెనింగ్ చేసుకోవచ్చు. మంచిగా ప్రైజులు అన్ని కూడా మీకు తగ్గించారనమాట. చాలా వరకు ఇరవై వేల వరకు అయితే ప్రైజులు అయితే తగ్గించారనమాట. కొన్ని బండ్లకు ఇరవై రెండు ఇరవై నాలుగు వేలు కూడా తగ్గించారు. సో మీకు జిఎస్టీ తగ్గిన ప్రకారం అయితే బండ్ల ప్రైజులు కూడా తగ్గించారు. చూసుకొని వచ్చేసేయండి. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. So pillar number A eight seventy four, ఎనిమిది వందల డెబ్బై నాలుగు పిల్లర్ నెంబర్ అక్కడైతే ఉంటుంది ఈ షాపు. సో ఈ షాప్ లో అన్ని బండ్లు కూడా చాలా చాలా రకాల మోడల్స్, కలర్లు, ప్రైజులు రకరకాలుగా అయితే ఉంటాయన్నమాట. సో ప్రతి బండి పైన మీకు ప్రైస్ ఫిక్స్డ్ ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒకవేళ షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోలు చూడాలనుకుంటే మీకు అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తాయి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఉంటుంది, వెళ్ళి చూడండి, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ చాలా బైక్స్ అయితే ఉంటాయన్నమాట. అన్ని బండ్ల పైన ప్రైస్ నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఓకే, సో స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇచ్చా, ఆ నెంబర్ కాల్ చేయండి, మాట్లాడుకోండి. లేదంటే డైరెక్ట్ గా షాప్కి రండి, చెక్ చేసుకోండి, అన్ని మాట్లాడుకోండి, నచ్చిన తర్వాతనే కొనుక్కోండి, బలవంతమేమి లేదు అనమాట. ఓకే, రండి, వచ్చేసేయండి.
ఇక్కడ నుంచి అయితే మనం వీడియోలో అయితే ప్రైజ్లు అయితే చెప్పేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి చూడండి. అన్ని బండ్ల పైన ప్రైజ్లు నెగోషియబుల్ చేశారు.
కొన్ని ఎంటీలు అయితే కొన్ని అటువైపు ఉన్నాయి, వాటిని వదిలేసి మనం ఇక్కడ నుంచి బ్లూ కలర్ బండి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి అయితే ఎంటీ ఫీల్డ్ ఎన్ఎస్లు అన్నీ చూసేద్దాం, ఆర్ఎస్లు అన్నీ కూడా. సో ఎంటీ ఫిఫ్టీన్ రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model, one two double five బండి నెంబరు, ఇరవై నాలుగు మోడలు, లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష తొంభై ఎనిమిది వేలు ఉన్న ప్రైజు లక్ష డెబ్బై ఐదు వేలకైతే తగ్గించారు. చాలా భారీ డిస్కౌంట్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి మీకు లక్ష యాభై తొమ్మిది ఉండే లక్ష నలభై తొమ్మిది వేలకి ఇస్తున్నారు. ఇరవై రెండు model M T fifteen twenty two model. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు ఎంటీ ఫిఫ్టీన్ ఇంకోటి ఉంది. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు మోడల్, ముప్పై ఒక వెయ్యి తిరిగింది, లక్ష యాభై తొమ్మిది వేలు ఉండే ఇప్పుడు ప్రైస్ తగ్గించి లక్ష నలభై ఐదు వేలు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి బండి అయితే సేల్ చేస్తున్నారు అనమాట. ఆ తర్వాత మీకు ఇక్కడ ఆర్ఎస్ ఉంది, ఆర్ఎస్ టూ హండ్రెడ్ చూసుకోండి. ఆర్ఎస్ టూ హండ్రెడ్ కూడా చాలా వచ్చాయి ఈసారి మీకు ఆర్ఎస్ టూ హండ్రెడ్లు. ఇది వచ్చేసి నైన్టీన్ నైన్టీ ఫైవ్ బండి నెంబరు, ఇది ఆర్ఎస్ టూ హండ్రెడ్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model, లక్ష నలభై తొమ్మిది వేలు ఉండే ప్రైజు. బట్ ప్రైజు తగ్గించారనమాట. మీకు ప్రైస్ తగ్గించి ఇరవై వేల రూపాయలు అయితే ప్రైస్ అయితే తగ్గించారు దీని మీద. సో చూసుకోవచ్చు, చాలా భారీ ఆఫర్ అనమాట, భారీ డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. సో మీకు ఇంకా మన ఛానల్ డిస్కౌంట్ ఉంది, తర్వాత ప్రైస్ నెగోషియబుల్, మాట్లాడుకొని తీసుకుని ఫైనాన్స్ కూడా అయిపోతుంది. లక్ష నలభై తొమ్మిది వేల ప్రైజు మీకు లక్ష ఇరవై తొమ్మిది వేలకే సేల్ చేస్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. సో చాలా మంచి ఆఫరు. ఇక్కడ చూసుకోండి ఎఫ్జెడ్ ఎక్స్, మన సబ్స్క్రైబర్స్ కామెంట్లు పెడతా ఉన్నారు ఎఫ్జెడ్ ఎక్స్ ఎక్కడైనా ఉంటే చెప్పండి అన్న అని చెప్పేసి. ఎఫ్జెడ్ ఎక్స్ అయితే చాలా తక్కువ కనిపిస్తుంది. ఇక్కడైతే ఒక బండి అయితే అందుబాటులో ఉంది, బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ లో ఉంది, ఇరవై రెండు model F Z X twenty two model, తొంభై ఐదు వేలకి నైన్టీ ఫైవ్ థౌసండ్కి ఎఫ్జెడ్ ఎక్స్ అయితే అందుబాటులో ఉంది. అది కూడా రెండు వేల ఇరవై రెండు మోడల్ అనమాట. సో బండ్లన్నీ బాగున్నాయి. ఓకే, సో టైర్లు గీర్లు బాడీ కండిషన్ అంతా నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఆర్ఎస్ టూ హండ్రెడ్ ఇంకోటి కూడా ఉంది మీకు, ఆర్ఎస్ టూ హండ్రెడ్ ఇది కూడా. సో టైర్లు గీర్లు బాడీ అంతా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇరవై మూడు మోడల్ ఇది, ట్వంటీ త్రీ మోడలు, తొమ్మిది వేలు తిరిగింది ఖాళీ, nine thousand nine hundred driven అనమాట. లక్ష యాభై తొమ్మిది వేలు ఉండే పదివేల రూపాయలు అయితే ప్రైస్ తగ్గించి మీకు లక్ష నలభై తొమ్మిది వేలకైతే అమ్ముతున్నారు. సో ఇది కూడా ఫిక్స్డ్ కాదు, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, ప్రైస్ బార్గెనింగ్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. చూసుకోండి బండ్లన్నీ కూడా చాలా మంచి డిస్కౌంట్ అయితే, చాలా భారీ డిస్కౌంట్ అయితే వచ్చిందనమాట. భారీ తగ్గింపు, చాలా భారీ తగ్గి తగ్గింపు అయితే దొరుకుతుంది మీకు, చూసుకోండి. తర్వాత ఇక్కడ కీవే కీవే నుంచి మనకి ఈ బైక్ అయితే ఉంది. సేమ్ మీకు ఆర్ఎక్స్ హండ్రెడ్ లాగా అయితే ఉంటుంది అనమాట. కాకపోతే ఈ బండి కొంచెం వెయిట్ ఉంటుంది, సో దానివల్ల కొంచెం ఎక్కువ మంది ఇష్టపడతలేరో ఏమో తెలియదు. బట్ ఆర్ఎక్స్ హండ్రెడ్ ఏదైతే ఉంటుందో సేమ్ ఉంటుంది ఆర్ఎక్స్ హండ్రెడ్ లాగా. సో మీకు one twenty five C C S R Keeway నుంచి S R one twenty five C C ఇరవై రెండు మోడల్, ఇది ట్వంటీ టూ మోడలు, అరవై తొమ్మిది వేలు, sixty nine thousand. Wow, price చాలా తగ్గించినారు, అరవై తొమ్మిది వేల కంట మస్తుంది బండి. మీకు disc brake, spoke wheels, wheels కూడా అంత ఆషమాషి కాదు, చాలా సాలిడ్ ఉన్నాయి. సో స్పోక్ వీల్స్ చూసుకోండి, పుల్లలు పుల్లలు చక్రాల పుల్లలు చక్రాలు చాలా బాగుంది. స్పోక్ వీల్స్ సాలిడ్ ఉంటుంది బండి అయితే, చాలా బాగుంది చూసుకోవచ్చు. సీట్ కూడా చాలా పొడవైన సీటు, మంచి మైలేజ్ కూడా వస్తుంది చూసుకోండి. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే ఎంటీ ఫిఫ్టీన్ అగైన్ మనకు ఇక్కడ ఇది చూసుకోవచ్చు, ఈ కలర్ ఉంది. ఇరవై ఒకటి మోడలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి ట్వంటీ వన్ మోడల్. ఇది నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ twenty four model N S four hundred G, N S four hundred G ఉంది, ఇరవై నాలుగు మోడల్, ఎనిమిది వేలు తిరిగింది, లక్ష తొంభై తొమ్మిది వేలు ఉండే లక్ష ఎనభై తొమ్మిది వేలు చేశారు, పదివేల రూపాయలు అయితే తగ్గించారు. లక్ష ఎనభై తొమ్మిది వేలకే బండి అందుబాటులో ఉంది. మన ఛానల్ డిస్కౌంట్, ప్రైస్ నెగోషియబుల్ రెండు ఉంటాయి. So N S four hundred G ఇంకోటి కూడా ఉంది సేమ్ కలర్లో, ఇది కూడా మీకు ఇరవై నాలుగు model, twenty four model N S four hundred G, లక్ష ఎనభై ఐదు వేలు, వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి వెహికల్ ఫర్ సేల్ ఉంది. తర్వాత మీకు ఇక్కడ twenty four model N S one sixty, N S one sixty C C, ఇది మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, రెండు వేల ఐదు వందలు తిరిగింది ఖాళీ, two thousand five hundred only driven, లక్ష నలభై తొమ్మిది వేలు ఉండే, బట్ ప్రైస్ తగ్గించారనమాట. మీకు ప్రైస్ తగ్గించి లక్ష ముప్పై ఐదు వేలకే పదహైదు వేల రూపాయలు తగ్గించారు. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే డ్రాప్ చేశారు. కొత్త బండి మీద పదహైదు వేలు తగ్గుతుంది, పదివేలే తగ్గింది, పన్నెండు వేలు తగ్గింది. సో బట్ మీకు ఇక్కడైతే పదహైదు వేలు తగ్గింది, సెకండ్ హ్యాండ్లో దొరుకుతుంది, చాలా తక్కువలో దొరుకుతుంది. మళ్ళీ దీనిపైన కూడా లక్ష ముప్పై ఐదు వేల కంటే ఆల్మోస్ట్ మీకు ఒక పద్నాలుగు వేలు అయితే తగ్గిందనమాట, పద్నాలుగు పదహైదు వేలు. సో ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ N S one twenty five orange colour, చాలా మంది ఇష్టపడుతున్నారు ఈ మధ్య ఆరెంజ్ కలరు చూసుకోండి. మన హిందువులకు కూడా ఇష్టమైన కలర్గా దీన్ని అయితే చూస్తున్నారు చాలా మంది మన వాళ్ళు. సో చూసుకోండి, ఈ కలర్ బండి అందుబాటులో ఉంది, ఎన్ఎస్ అనమాట, one twenty five C C twenty three model, రెండు వేల నాలుగు వందలు తిరిగిందంటే ఎంత తక్కువ తిరిగింది చూడండి. సో రెండు వేల నాలుగు వందలు తిరిగింది. అండ్ మన హిందూని హిందూ సాంప్రదాయం ప్రకారం ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ చాలా శుభసూచకం అని చెప్పుకోవచ్చు. సో చూసుకోండి, ఎనభై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది, eighty nine thousand only, only eighty nine థౌసండ్కే ఇంత మంచి బండి, చాలా తక్కువ తిరిగింది. ఇంత తక్కువ తిరిగిన బండి చూసుకోండి, మార్కెట్లో చాలా తక్కువ తిరిగింది చూసుకోండి. ఒక పది పదహైదు కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, N S two hundred twenty two model, రెండు వేల ఇరవై రెండు మోడలు ఎన్ఎస్ టూ హండ్రెడ్, చూడండి, లక్ష పంతొమ్మిది వేలకే, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కే twenty two model N S two hundred. అదే మీకు బ్లాక్ అండ్ రెడ్ కలర్లో మస్తు ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, రెండు వేల ఇరవై ఒకటి model N S two hundred twenty one model, లక్ష పంతొమ్మిది వేలకే, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి అందుబాటులో ఉంది మీకు బండి. సూపర్. ఆ తర్వాత ఇక్కడ చూస్తే black colour, black and blue కలర్లో ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఇది కూడా ట్వంటీ వన్ మోడల్, ప్రైజు తగ్గించినారు. దీనికి కూడా లక్ష ఇరవై ఐదు వేలు ఉంటే లక్ష పంతొమ్మిది వేలకు అమ్ముతున్నారు. ఇది కూడా నెగోషియబుల్ అన్నమాట. చాలా ప్రైస్ చాలా తగ్గించారు, చూసుకోండి, మస్తున్నాయి బండ్లు కూడా. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఎన్ఎస్ ఇంకోటి కూడా ఉంది ఇక్కడ, సో చూసుకోవచ్చు. ఇది మీకు రెండు వేల ఇరవై రెండు వేల పదిహేడు మోడల్ బండి. ఇది ప్రైస్ చెప్తాను నేను. సో నాకు ఇది చూడండి, ఎన్ఎస్ టూ హండ్రెడ్, అది సెవెంటీన్ మోడల్, అది తెలిసి ఒక ఎనభై వేలు అట్లా ఉండొచ్చు, డెబ్బై వేలు. బాగుంది బండి, మస్తుంది. సో ఇక్కడ చూస్తే twenty two model R S two hundred, R S two హండ్రెడ్లు బయట ఎక్కడ దొరకవు. ఇక్కడ మాత్రం మూడు నాలుగు బండ్లు అయితే ఉన్నాయన్నమాట స్టాక్లో. ఆర్ఎస్ టూ హండ్రెడ్ మంచిగా ఉన్నాయి బండ్లు. ఇది కూడా ప్రైజు చూడండి, ఇరవై వేల రూపాయలు అయితే తగ్గించారు. N S R S two two hundred R S two hundred మీద ఇరవై వేల రూపాయలు అయితే ప్రైస్ తగ్గించి సేల్ చేస్తున్నారు. మన ఛానల్ డిస్కౌంట్, బార్గెనింగ్, ఇంకా తక్కువ డౌన్ పేమెంట్ ఇది కలిపి వెరసి మీకు ఎంత తక్కువ ధరలో వస్తుందో చూసుకోండి. సో చాలా బాగుంది. R S two hundred twenty two model, ముప్పై రెండు వేలు తిరిగింది, ఇరవై వేల రూపాయలు అయితే తగ్గించారు. లక్ష పంతొమ్మిది వేలకే, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కే బండి దొరుకుతుంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. సో డామినార్ ఉంది చూడండి, ఏబిఎస్ వర్షన్ చాలా బాగుంది. ఇది కూడా సూపర్ ఉంది, మంచి కలర్లో డామినార్ ఫోర్ హండ్రెడ్ సీసీ. మీకు ఫోర్ హండ్రెడ్ సీసీ బండ్లు అయితే Dream Bikes చాలా తక్కువ దొరుకుతాయి, చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. అండ్ డౌన్ పేమెంట్ కూడా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు బండ్లు సొంతం చేసుకోవచ్చు. సీట్ కూడా మస్తు ఉంది చూడండి, మొత్తం లెదర్, ప్యూర్ లెదర్ సీట్ ఉంది, మస్తు ఉంది. Dominar four hundred C C, four zero double seven number. బండి కూడా మస్తుంది, చాలా మస్తుంది, చాలా బాగుంది బండి. సో చూసుకోండి, దీని ప్రైజ్ ఒకసారి మీరు ఫోన్ చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి. బండి ఇందాక వచ్చినట్టుంది అనమాట, చాలా బాగుంది. ఫోర్ జీరో డబల్ సెవెన్ బండి నెంబరు, మస్తు ఉంది. డామినార్ ఫోర్ హండ్రెడ్ భలే ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ముందుకెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది ఇది చూడండి Dominar two fifty C C same కలర్లో. సో ఇది ఇంకా బాగుంటుంది, తక్కువ సీసీ, మంచి మైలేజ్ వస్తుంది. ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడలు, లక్ష అరవై ఐదు వేలు only. Twenty three model one lakh sixty five K Dominar వస్తుంది చూడండి. తొమ్మిది వేలు తిరిగింది, అది కూడా సూపర్ కదా. సో చూడండి, ఇది వచ్చేసి పదిహేడు మోడల్ ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఇందాక చెప్పాను కదా, ఎనభై ఐదు వేలకే, ఎయిటీ ఫైవ్ థౌసండ్కే ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఎనభై ఐదు వేలకి ఎన్ఎస్ టూ హండ్రెడ్ చూడండి, జబర్దస్త్ కదా. సో ఇక్కడ చూస్తే మనకు ట్వంటీ వన్ మోడల్ మన హోమ్ స్టోర్ నుంచి వచ్చింది బండి ఇది. సో మీకు అర్థమైందా, హోమ్ మన హోమ్ స్టోర్ నుంచి వచ్చిన బండి ఇది. ఇక్కడ చూస్తే తొంభై ఎనిమిది వేలకే ట్వంటీ వన్ మోడల్ ఇది, N S one sixty twenty one model, ninety eight thousand only, negotiable. ఇక్కడ చూస్తే మీకు యారోక్స్ ఇరవై రెండు మోడల్, ట్వంటీ టూ మోడల్ యారోక్స్ అయితే ఉంది, లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌసండ్కే ప్రైస్ నెగోషియబుల్. సో తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్ఎస్ ఉంది అగైన్ మీకు ఎన్ఎస్ వన్ సిక్స్టీ బాగుంది బండి, ఇది కూడా చూసుకోవచ్చు, మంచిగా కనిపిస్తుంది. ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఇది కూడా మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవాలి. నెంబర్ ప్లేట్ కూడా మంచిగా ఉంది అబ్బా, three seven nine six seven three nine six seven three nine six బండి నెంబరు, బాగుంది బండి. ఎన్ఎస్ వన్ సిక్స్టీ మంచిగా ఉంది. ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. సో ఫ్యాషినో ఫ్యాషినో మీకు ఎనభై ఐదు తొంభై వేలు ఉండొచ్చు నాకు తెలిసి. సో దేవా, ఇది అరవై తొమ్మిది వేలే, నేను ఎనభై తొంభైకి పోయినా ఇంకా సిక్స్టీ నైన్ థౌజండ్కే ఆ బండి ప్రైస్ అనుకోండి, ఒకవేళ డెబ్బై వేలు అట్లా ఉండొచ్చేమో. సో ఇదైతే అరవై తొమ్మిది వేలే, ట్వంటీ వన్ మోడల్, అది కూడా సిక్స్టీ నైన్ థౌజండ్కే ట్వంటీ వన్ మోడలు ఫ్యాషినో ఉంది, ట్వంటీ వన్ మోడల్, సూపర్ కదా. సో ఆ తర్వాత మీకు ఇక్కడ ఇంకోటి ఉంది ఫ్యాషినో, సేమ్ కలర్లో బండి, ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, మూడు వేల తొమ్మిది వందలు తిరిగింది. ఇంత తక్కువ తిరిగింది చూడు, మూడు వేల తొమ్మిది వందలు, three thousand nine hundred kilometers only driven అనమాట. బండి ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌజండ్కే ట్వంటీ ఫోర్ మోడల్ చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది జూపిటర్ అనమాట, ఇది సిక్స్ వన్ టూ సిక్స్ బండి నెంబరు, జూపిటరు ట్వంటీ ఫోర్ మోడలు చూసుకుంటే ఇది ఎనభై తొమ్మిది వేలు, ఇది కూడా twenty four model eighty nine థౌజండ్కే Jupiter black కలర్లో ఉంది. తర్వాత ఇక్కడ చూస్తే డోమినార్ ఇంకోటి ఉంది మనకు, two fifty C C, two fifty C C Dominar ఉంది చూడండి, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా డోమినార్ ట్వంటీ వన్ మోడలు, లక్ష నలభై తొమ్మిది వేలు ఓన్లీ, వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కే డోమినార్ వస్తుంది చూడండి, ట్వంటీ వన్ మోడల్, అది కూడా బాగుంది. సో ఆ తర్వాత మనకి ఇక్కడ షైన్ ఉంది, ఇరవై ఐదు model, two thousand twenty five model Shine, twenty five model తొంభై ఐదు వేలకి చూడండి, ninety five thousand only, twenty five model తొంభై ఐదు వేలకే షైను, చాలా కొత్తగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మోడల్ షైన్ దొరుకుతుంది మీకు. దీన్ని కూడా ఒక పదహైదు వేలు కట్టుకుంటే చాలు, సిబిల్ స్కోర్ బాగుంటే పది కూడా కట్టుకోవచ్చు, లేదంటే పదహైదు, మాక్సిమం ఇరవై వేలు, అంతకు మించి ఎక్కువ కట్టక్కర్లే. ట్వంటీ ఫైవ్ మోడలు బండి చాలా బాగుంది. అది తిరిగింది కూడా రెండు వేల ఏడు వందలు తిరిగింది అంతే. చిలక అంతేనా? అంతే.
రెండు వేల
Two thousand two thousand seven hundred తిరిగింది,
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పక్కా
పక్కా తిరిగింది. తొంభై వేలకు వచ్చేస్తుంది.
తొంభై వేలకు వస్తుంది. సూపర్ కదా. సో చూసుకొని నైంటీ థౌజండ్కి ఇచ్చేస్తారంట. మాట్లాడుకోండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. ఇరవై ఐదు మోడల్ నైంటీ థౌజండ్కి వచ్చేస్తుంది చూడండి. ఇంకా మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఫైనల్ చెప్పినాడైనా బట్ మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. రవిప్రకాష్ అన్న చెప్పినాడని చెప్పండి, వచ్చి మాట్లాడండి, కొనుక్కోపోండి, అంతే. భలే ఉంది. తర్వాత ఎఫ్జెడ్ఎక్స్ ఇంకోటి, ఎఫ్జెడ్ఎక్స్ ఇది బాగుంది అబ్బా, కలర్ కూడా బాగుంటుంది, మంచి రన్నింగ్ మోడల్, రన్నింగ్ కలర్ ఇది, మంచి కలరు బ్లూలో చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు నా నా కలర్ కూడా చూడండి. సో ఇప్పుడు నా కలర్ కానీ బండి ఇది కానీ చాలా మంది ఇష్టపడతా ఉంటారు అనమాట. మస్తు కలర్ ఇది, చాలా బాగుంటుంది. బండి కూడా సాలిడ్ ఉంటుంది, చాలా మంచి. ఏదైతే రాయల్ ఎన్ఫీల్డ్లో ఎంత ఫ్యాన్ బేస్ ఉందో అంత మంచిగా అయితే ఉంటుంది అనమాట. ఇది ఆర్మీ వాళ్ళే చాలా మంది యూజ్ చేస్తున్నారు ఈ బండిని. సో గోల్డెన్ అలాయ్ వీల్స్ తోని చాలా బాగుంది బండి అయితే, మస్తు ఉంది, జబర్దస్త్ ఉంది. ట్వంటీ త్రీ మోడల్, లక్ష తొమ్మిది వేలకి, one lakh nine thousand only F Z X. చాలా బాగుంది, మంచి కలరు చూసుకోండి. సో ఇక్కడ యాక్టివా ఉంది మనకు, రెండు వేల ఇరవై మూడు మోడలు, ఐదో నెల, ట్వంటీ త్రీ మోడల్ యాక్టివా, పదివేలు తిరిగింది అంతే. ఇది యాక్చువల్లీ ఎనభై ఐదు వేలు పెట్టారు ప్రైజు, బట్ మీకు సెవెంటీ నైన్ థౌసండ్కి వస్తుంది. ఇది ఫిక్స్డ్ కాదు, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ one twenty five Activa one twenty five ఎనభై తొమ్మిది వేలకే, ఇరవై మూడు model, eighty nine thousand only. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. తర్వాత ఇక్కడ చూడండి సిక్స్ సెవెన్ సెవెన్ సిక్స్ బండి నెంబర్ కూడా జబర్దస్త్ ఉంది. సో అది eight four two four Activa, ఇది కూడా six seven double four number. ఫోర్లు ఎక్కువగా అనిపిస్తున్నాయి బా బాగా. ఏంట్రా బండికి ఇట్లా పెడతారా మీరు, బండి చూస్తే బట్ట పెట్టినారు. So six seven double four భలే ఉంది Activa, one twenty five C C, front disc brake, ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడల్, ఎనభై తొమ్మిది వేలకి, eighty nine thousand only driven అనమాట. సారీ ప్రైస్ అనమాట, ఎయిటీ నైన్ థౌసండ్ ఓన్లీ. చాలా బాగుంది చూసుకోండి, జబర్దస్త్ ఉంది బండి అయితే. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఏ బండి అయినా మీకు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. చాలా బాగుంది చూడండి. ఈ బండ్లన్నింటిపైన ఫైనాన్స్ వస్తుంది మీకు. ఈ బండ్లన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయితే దొరుకుతుంది. చూడండి చాలా బాగున్నాయి బండ్లు అయితే, చాలా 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 బాగున్నాయి బండ్లు, జబర్దస్త్ ఉన్నాయి, మస్తు అంటే మస్తు ఉన్నాయి, చూసుకోండి. సో ఇది గాయ్స్ ఇవాటి వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాం. బండ్లు అయితే చాలా అంటే చాలా జబర్దస్త్ అయితే ఉన్నాయి, జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉన్నాయి, చాలా మంచి స్టాక్ అయితే ఉంది. రండి చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చిన తర్వాత పర్చేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Pillar number A eight seventy four, ఎనిమిది వందల డెబ్బై నాలుగు పిల్లర్ నెంబర్ అక్కడైతే ఉంటుంది షాపు Dream Bikes. Screen పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, లొకేషన్ పంపిస్తారు, రావచ్చు అనమాట. ఓకేనా? సో యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్పండి. బెస్ట్ డిస్కౌంట్ ఐదు నుంచి పదహైదు వేలకు ఐదు నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే అవుతుందన్నమాట. సో చూసుకొని వచ్చేసాను. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right sir, bye bye. Thank you guys, thank you.